విరిగిపోయిన Waste Basket ని ఈ విధంగా ఇంటికి అందంగా ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఈ విధంగా వాడుకోవచ్చండి. దీనికి ఖర్చు కూడా అసలు ఏమీ ఉండదు, మీరు చేసే పని తప్ప. ఎలా యూస్ చేయాలి అంటే ఎలా వాడాలి, ఏమి పరికరాలు మనం వాడుతున్నాం, ఎంత బాగా మనకి లాస్ట్కి వచ్చింది అన్నది కూడా మీరు ఆఖరిని ఒకసారి చూడండి. ఆఖరి వరకు మీకు మీ ఇంటికి చాలా కలర్ఫుల్గా తయారవుతుంది. తప్పకుండా ఒకసారి చూడండి, చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. మీకు మొత్తం ఇంట్లో కూర్చొని చేసేటప్పటికి మీకు పట్టే సమయం అయితే మాత్రం ఒక 2 గంటలు 3 గంటల్లో మొత్తం మీరు తయారు చేసేస్తారు. చాలా ఈజీగా మీరు తయారు చేయగలరు, ఎవరైనా చేయగలరండి. ఇప్పుడు మీరు వీడియో మొత్తం చూసారనుకోండి, మీకు క్లియర్గా అసలు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే నేను మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో తీశాను, అందుకని నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. మన ఇంట్లో ఉన్న వేస్ట్ బాస్కెటే కాదండి, వేస్ట్ కవర్లతోనే మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము. బట్టలకి మనం షాప్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు కవర్లు ఇస్తారు కదా, అందులో ఏ కవర్ అయినా పర్వాలేదు. మన ఇంట్లో బ్లూ కవర్ అవనివ్వండి, వైట్, ఎల్లో ఎలాంటివైనా పర్వాలేదు. ఈ విధంగా తయారు చేసుకోండి. బాస్కెట్నేమో ఒక 2 ముక్క, ఎలాగో ఇరిగిపోయింది కదా, ఇరిగిపోయిన బాస్కెట్ని ఇంకా ఎరగొట్టేసి ఒక సగం ముక్క తీసుకోండి. ఇప్పుడు ఇదంటే కవర్ అంటే మనకు ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. మొత్తం మనం గులాబీ రేకులు ఏ విధంగా అయితే తీసేసుకుంటామో ఆ విధంగా తీసేసుకోండి. చాలా పెద్ద ఫ్లవర్ మనకు తయారవుతుంది. ఇలా నేనైతే ముందుగానే ఇది మీకు చూపించడానికి చేశాను. ముందుగా నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఒక 4 ఎల్లో ఒకటి, మల్టీ కలర్ ఒకటి, ప్యూర్ వైట్, బ్లూ కలరు. ఇప్పుడు న్యూస్ పేపర్ తీసుకొని పెన్నుకి ఈ విధంగా చుట్టుకుంటే మనకి ఒక షేప్ అన్నది వస్తుంది. ఆ చివర పిన్ను కొట్టేసేయండి. టేప్ అయినా వేసుకోవచ్చు, పిన్ను కొట్టుకోవచ్చు, గమ్ అయినా అంటించుకోవచ్చు. ఆ తర్వాత పెన్ను తీసేసి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నేను ముందుగానే అన్నీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత బాస్కెట్, విరిగిపోయిన బాస్కెట్ తీసుకొని దానికి మనం తయారు చేసుకున్న పేపర్స్ ఉన్నాయి కదా, దానికి ఫెవిస్టిక్ ఏదో ఒక గమ్ అంటించేసి క్లిప్ పెట్టండి. వెంటనే అతుకుపోతుంది. క్లిప్ పెట్టిన ఒక 2 నిమిషాలకి ఆ క్లిప్ తీసేయచ్చు కూడా. ఇలా బాస్కెట్ మొత్తం అంటించేసుకోండి. మొత్తం అంటే మొత్తం కాదు, పై భాగం మొత్తం అంటించుకున్న తర్వాత ఒక సైడు భాగం అంటించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇలా పైన మొత్తం అంటించుకోండి. ఇది కూడా వేస్ట్ పేపరే, అంటే మనకి ఇంటికి వచ్చే న్యూస్ పేపర్తోనే ఇప్పుడు మనం చేసుకుంటున్నాం. దీనికి కూడా మీకు ఖర్చు లేదు. ఈ విధంగా పై భాగం మొత్తం అంటించుకున్న తర్వాత ఇటు చివర భాగం ఒక సైడు భాగం మాత్రమే మీరు కొద్దిగా అంటించుకోవాలి. దీనికి ఒక 5-6 పేపర్లు పడతాయి.
ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేసేసారంటే అవి పూర్తిగా అతుక్కుపోతాయండి. టైం కూడా తీసుకోవు అతుక్కోవడానికి. ఇప్పుడు బుట్ట, మన బయట బుట్ట చూస్తూ ఉంటాం కదండి, ఏ విధంగా అల్లుతారో ఆ విధంగా బుట్ట అల్లినట్టుగా మీరు అల్లాలి. అది ఎలా అంటే ఒకటి వదిలేసి రెండవది పట్టుకోవాలి. మళ్ళీ రెండవసారి అల్లాలంటే ఆ ఫస్ట్ వదిలేసింది తీసుకొని అల్లుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తీసుకుంటే బయట బుట్ట ఏ విధంగా అల్లుతారో ఆ విధంగా మనకి ఇది తయారైపోతుంది. మిగిలిన పేపర్ మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసి గమ్మైనా వేసుకొని అతికించుకోవచ్చు, టేప్ అయినా వేసుకొని అతికించుకోవచ్చు లోపల విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఆ బుట్టని పక్కన పెట్టుకోండి. మీ ఇంట్లో ఏ పెయింట్ అయితే ఉందో ఆ పెయింట్ తీసుకొని దానికి పెయింట్ వేసినట్టుగా వేసేసేయండి మొత్తం. నేనైతే చాలా అంటే కొంచెం మరీ వైట్ కాదు, ఈ కలర్ తీసుకున్నాను. అంటే చూడడానికి లుక్ బాగుంటుంది కదా, మరీ డార్క్ కలర్స్ అనుకోండి అంత బాగోవు, అందుకని ఈ విధంగా తీసుకున్నా లైట్ కలరే. ఇది ఇంట్లో ఉన్నదే, బయట కొనింది ఏం కాదు, ఇంట్లో కలర్స్ ఉన్నవే. తీసుకున్న తర్వాత ఇది ఆరిపోతుందండి, ఫాస్ట్గానే ఆరిపోద్ది పేపర్కి కాబట్టి. ఆరిపోయిన తర్వాత ఒకటి వదిలేసి ఇంకొక దానికి వేరే కలర్ పెయింట్ వేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు చూడండి. ఈ విధంగా పై వరకు వేసుకుంటే సరిపోతుంది, మొత్తం ఏమి వేయద్దు. ఒకటి వదిలేసి ఇంకొకటి వేసుకోండి, బాగుంటుంది. పూర్తిగా తయారైన తర్వాత మీకు బాగుంటుంది. ఇప్పుడు వేస్ట్గా వచ్చిన అట్ట ముక్క ఉంటుంది కదా, మనకి ఏదైనా పార్సిల్ వచ్చిన అట్ట ముక్క కానీ ఏదైనా ఉంటుంది కదా, అది తీసుకొని ఈ షేప్లో కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఈ పై భాగం కూడా రౌండ్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ బాస్కెట్ని గమ్ము పెట్టి అతికించండి, ఒక సైడు మాత్రమే. అలా అతికించుకోండి. నొక్కేస్తే వెంటనే అతికిపోతుంది ఈ బాస్కెటు. ఇలా అతికిన తర్వాత ఇప్పుడు కింద మనకి డిజైన్ కోసం నేను ఇంట్లో ఉన్న లేస్ ముక్కే, చిన్న లేస్ ముక్క తీసుకున్నాను. మన ఇంట్లో ఉంటాయి కదండి లేసులు, అందులో ఏ కలర్ అయినా పర్వాలేదు, దానికి గమ్ అంటించేసి ఆ లేస్ అన్నది పెట్టండి. ఎందుకంటే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. పైన లైట్ కలర్ వేసాం కాబట్టి నేనైతే డార్క్ కలర్ తీసుకున్నాను, బ్లూ కలర్ తీసుకున్నాను. ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ భాగం కూడా అంటించుకోవాలి. అంటే కొంచెం పైన ఉంది చూసారా, ఆ పైన పిల్లలు ఉంటాయి కదండి, వాళ్ళు డ్రాయింగ్ వేసుకుంటారు కదా, అందులో మనకి ఏది నచ్చితే అది తీసుకొని అంటించండి. ఇలా అంటించిన తర్వాత ఇప్పుడు ఆ బాస్కెట్ లోపల వెయిట్ కోసం నేను న్యూస్ పేపరే వేస్తున్నాను. కొద్దిగా గమ్ము వేసి ఆ న్యూస్ పేపర్ లోపల పెట్టేసామనుకోండి, అంటుకుపోతాయి అన్నీ.
ఈ విధంగా వేసేసేయండి. అంటే చూడ్డానికి కొంచెం హెవీ వెయిట్ లాగా అనిపించడం కోసం. ఇప్పుడు మనం తయారు చేసిన ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ముందుగా కవర్తో తయారు చేసుకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా అంటించేసుకోండి. గమ్ము పెట్టి అంటించేసుకుంటే చాలా ఈజీగా అంటేస్తాయి. నేను ఇప్పుడు అంటించి చూపిస్తున్నాను చూడండి. ఇలా అంటించుకున్న తర్వాత వెనక సైడ్ కొద్దిగా బాగా ఉండిపోయింది కదా పైన, అది మనకి అట్ట ముక్కలాగా కనిపించకుండా ఉండడం కోసం ఈ విధంగా ఒక స్టిక్కర్ అన్నది అంటించేసుకోండి. ఏ కలర్ అయినా పర్వాలేదు. నేను బ్లూ అయితే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఎందుకంటే కింద మనకి లైట్ కలర్ ఉంది కాబట్టి బాస్కెట్ పైన లేస్ బార్డర్ లాగా రావడం కోసం ఇంకొకటి తీసుకొని బార్డర్ లాగా అంటిస్తున్నాను. ఇవన్నీ పిల్లలు వాడుతూ ఉంటారండి, వాళ్ళ దగ్గర ఉన్నవే. ఇదిగోండి ఈ విధంగా మనకైతే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంటుంది. లుక్ అయితే మాత్రం అద్రిపోతుందండి. ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరదు. చూడ్డానికి కూడా అసలు ఎక్కడ కొన్నారు అని మిమ్మల్ని అందరూ అడుగుతారు, అంత బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.